మొదటి కొరింథీ పత్రిక 6వ అధ్యాయము 19వ వచనము. మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలో ఉన్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నది అని మీరెరుగరా? మీరు మీ సొత్తు కాదు, విలువ పెట్టి కొనబడిన వారు కనుక మీ దేహముతో దేవుణ్ణి మహిమపరచుడి. మనలను యేసుక్రీస్తు తన స్వరక్తమిచ్చి కొన్నాడు. ఈ లోకములో వస్తువును కొనాలి అంటే డబ్బులు ఇస్తారు, డబ్బులు ఇచ్చే కొనుక్కుంటారు. టీవీ 15,000, బంగారు ఉంగరము 5,000, మోటార్ సైకిల్ 50,000, వజ్రము 1,00,000 రూపాయలు. ఇలా ఏ వస్తువునైనా డబ్బులు కమ్ముతారు. కానీ వస్తువులు అమ్ముకున్నవారు ఎవరైనా ఈ టీవీ మీ ప్రాణం ఇచ్చి కొనుక్కోండి అని అంటే కొంటారా? మీ అబ్బాయి ప్రాణమిచ్చి ఫ్రిడ్జ్ కొనుక్కొనమని అంటే ఎవరైనా కొంటారా? ప్రాణానికి ఏ వస్తువు అమ్మరు, నాణాలకు అమ్ముతారు. యేసు ప్రాణమిచ్చి కొన్నాడు అంటే మీకు ఎంత విలువ ఉంది? మీతో ఎంత పని ఉంది? టీవీ కొనుక్కొని అటక మీదకి ఎక్కించము, వాడుకుంటాము. ఫ్యాన్ కొని మూలన పెట్టము, వాడుకుంటాము. బండిని కొని వాడుకుంటాము. యేసు తన స్వరక్తమిచ్చి స్త్రీ పురుషులను కొనటానికి కారణం యేసుకు కూడా చాలా పని ఉంది. మత్తయి సువార్త 11వ అధ్యాయము 28వ వచనము. ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా, స్త్రీలారా, పురుషులారా, నా యొద్దకు రండి. మీతో పని ఉంది. మీ మీద నా కాడి ఎత్తుకొని నా వద్ద నేర్చుకోండి. అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. నా దగ్గర వాక్యము నేర్చుకోండి, నేర్చుకోకుండా మాట్లాడకండి. అందుకే యోహాను గారు సంఘమును నడిపించుటకు స్త్రీని ఏర్పాటు చేసెను. 2వ యోహాను పత్రిక 1వ అధ్యాయము 4వ వచనము. పెద్దనైన నేను ఏర్పరచబడినదైన అమ్మగారికిని ఆమె పిల్లలకు శుభము అని చెప్పి వ్రాయినది. తండ్రి వలన మనము ఆజ్ఞను పొందిన ప్రకారము నీ పిల్లలలో కొందరు సత్యమును అనగా వాక్యమును అనుసరించి నడుచుకొనుచుండుట కనుగొని బహుగా సంతోషించుచున్నాను. 2వ యోహాను పత్రిక 13వ వచనము. ఏర్పరచబడిన నీ సహోదరి పిల్లలు మీకు వందనములు చెప్పుచున్నారు. యోహాను గారు స్త్రీని ఏర్పరిచినది సంఘమునకు వాక్యము చెప్పటానికి ఏర్పాటు చేశారు. స్కూల్ టీచర్ స్త్రీ అయితే ఏమి, పురుషులైతే ఏమి, పాఠము చెప్పటం ముఖ్యం. పాఠాలు ఎవరైనా బోధించవచ్చు. మొదటి పేతురు పత్రిక 5వ అధ్యాయము 13వ వచనము. అనగా మీ వలె ఏర్పరచబడిన ఆమెయు నా కుమారుడైన మార్కును మీకు వందనములు చెప్పుచున్నారు.
ఇక్కడ చాలా జాగ్రత్తగా గమనించండి. బబులోనులో మీ వలె ఏర్పరచబడిన ఆమె అనగా మీ వల్లే అంటే ఎవరి వలె? మొదటి పేతురు పత్రిక 5వ అధ్యాయము 1వ వచనము. తోటి పెద్దను, క్రీస్తు శ్రమలను గూర్చిన సాక్షిని, బయలుపరచబడబోవు మహిమలో పాలివాడనైన నేను మీలోని పెద్దలను హెచ్చరించుచున్నాను. మీ వలె ఏర్పరచబడిన ఆమెను కూడా సంఘానికి వాక్యము చెప్పుటకు యోహాను గారు నియమించారు. దీన్ని బట్టి స్త్రీ కూడా సంఘములో వాక్యాన్ని బోధించవచ్చు. సత్యం పరిపూర్ణ దశలో స్త్రీని కూడా వాక్యోపదేశకురాలుగా నియమించటం జరిగింది. ఒక ఎస్తేరు, రూతు, ప్రిస్కిల్లా, యూనికే, మరియ వలె, సమరయ స్త్రీ వలె దేవుని వాక్యము ప్రకటించి పిల్లలను వాక్యములో పెంచండి. మీ స్వపురుషులకు లోబడియుండుడి. క్రీస్తు సంఘమునకు శిరస్సై ఉన్నాడు. పురుషుడు స్త్రీకి శిరస్సై ఉన్నాడు. ప్రతి వారు క్రీస్తునకు అవయవాలై ఉన్నారు. మీరు క్రీస్తుకు అవయవాలైతే మీ అవయవం పనిచేయకూడదు అని చెప్పే హక్కు ఎవ్వరికీ లేదు. సర్వసత్యము ఇవ్వబడింది కనుక ఒక అవయవం పనిచేయడం లేదు అంటే హాస్పిటల్కు వెళ్ళి బాగు చేయించుకోవాలి. అవయవం రోగంతోనే ఉండిపోవాలి అని ఎవ్వరూ అనుకోరు. సంఘమునకు శిరస్సు క్రీస్తు అయితే అవయవాలుగా ఉన్న స్త్రీ పురుషులు సంఘ క్షేమాభివృద్ధికి సహకరించి ప్రతి సంఘములో ఉన్న స్త్రీల మనోనేత్రాలు వెలిగించండి. మౌనముగా ఉండవలసిన స్త్రీని సంఘానికి వాక్యం బోధించుటకు నియమించారు యోహాను గారు. స్త్రీ అని పురుషుడు అని భేదం లేదు. క్రీస్తునందు అందరూ ఏకమై ఉన్నారు. స్త్రీ చేయవలసిన పరిపాలన ఏమనగా మొదటి తిమోతి పత్రిక 5వ అధ్యాయము 14వ వచనము. యవ్వన స్త్రీలు వివాహము చేసుకుని పిల్లలను కని గృహ పరిపాలన జరిగించి నిందించుటకు విరోధికి అవకాశం ఇవ్వకుండా ఉండవలెను అని కోరుచున్నాను. స్త్రీ గృహ పరిపాలన చెయ్యవలెను. వారికి పుట్టిన పిల్లలను దేవుని జ్ఞానంలో పెంచాలి. అయితే నేడు చాలా మంది ఇళ్లలో గృహ కూడికలే లేవు. గృహ ప్రార్థనలు తగ్గిపోయాయి. తమకు పుట్టిన పిల్లలకు తల్లి వాక్యము చెప్పి దైవ సేవకునిగా తీర్చిదిద్దవలసి ఉండగా తమ పిల్లలను ఇంజనీర్లుగాను డాక్టర్లుగాను తయారు చేయుచున్నారు. మీ పిల్లలు డాక్టర్ అయితే దేవునికి ఏమి లాభము? దేవునికి ఏమైనా మందులు ఇవ్వాలా? మీరు ఇంజనీర్ అయితే ఆయనకు లాభమేమిటి? పరలోకం కట్టించటానికి ప్లాన్ ఇవ్వాలా? మీరు చదువుకుంటే మీకు లాభము. మీరు చదివిన విద్య కూటి కోసమే ఉపయోగపడుతుంది, పరలోకంలో చోటు కోసము కాదు. తమ పిల్లలను తిమోతి తల్లి వలె దేవుని కోసము పెంచిన తల్లులు ఎవరు ఉన్నారు? ఒక పాస్టర్ కొడుకు ఇంజనీర్ అయిపోవాలి అని ప్రార్థన చేస్తూ ఉంటాడు. అంటే తాను చేస్తున్న పని పనికి మాలినది అని అనుకుంటున్నాడు.
దేవుని కోసము తన పిల్లలను బాణాలుగా తయారు చేసే ఆదర్శవంతమైన దంపతులు నేడు కరువైపోయారు. స్త్రీ గృహ పరిపాలన చేయవలసి ఉండగా గృహంలో టీవీ పెట్టారు. వారికంటే ముందు పిల్లలు టీవీకి దగ్గరగా కూర్చుంటారు. వారి వెనక తల్లి తండ్రి కూర్చుంటున్నారు. సినిమాలో ఏడుపు సీను వచ్చింది అంటే ముందు తల్లి ఏడుస్తుంది, అమ్మ ఏడుస్తుంది అని పిల్లలు కూడా ఏడుస్తూ ఉంటారు. ఇలా గంటలు గంటలు సినిమాలు సీరియల్స్ అందరూ కలిసి చూస్తూ ఉంటారు. కానీ పిల్లలకు ఒక్క గంట వాక్యం చెబుతున్నారా? రోజు అందరి ఇంటిలో జరిగే కార్యక్రమము ఇదే అయిపోయింది. పిల్లలను దేవుని కోసం పెంచలేని స్త్రీ సంఘాన్ని వాక్యములో నడిపించగలదా? తమ పిల్లలనే దారిలో పెట్టలేని వీరు ఇతరుల పిల్లలను ఎలా వాక్యములో తర్ఫీదు ఇవ్వగలరు? స్త్రీ మంచి ఉపదేశము చేసి తమ పిల్లలను వాక్యములో పెంచితే చిన్ననాటి నుండి వారిలో దేవుని కోసం బ్రతకాలి అనే బీజము పడుతుంది. మీరు వాక్యము చెప్పకుండా మర్చిపోయినా పిల్లలే జ్ఞాపకము చేస్తారు. వాక్యములో పెంచకుండా పెద్ద పెద్ద చదువులు చదివించి వారికి ఉద్యోగాలు సంపాదించి పెళ్లి చేసి ఇళ్ళు కట్టి బండి కొంటే వారు కూడా వారికి పుట్టిన పిల్లలను అలాగే పెంచుతారు. యెషయా గ్రంథము 47వ అధ్యాయము 15వ వచనము. నీవు ఎవరి కొరకు ప్రయాసపడి అలసితివో వారికి అలాగే జరుగుతుంది. నీ బాల్యము మొదలుకొని నీతో వ్యాపారము చేయువారు తమ తమ చోట్లకు వెళ్ళిపోవచ్చున్నారు. నిన్ను రక్షించువాడు ఒక్కడైనను ఉండడు. తమ పిల్లలను తమ వలె పెంచుతారు అని తెలిసిన యేసుక్రీస్తు, యెరూషలేము కుమార్తెలారా, మీరు నా కోసం ఏడవకండి, మీకోసము మీ పిల్లల కోసం ఏడవండి అని చెప్పెను. ఇక్కడే మీరు మీ పిల్లలను దేవుని కోసం పెంచలేకపోతున్నాము అని ఏడవకపోతే నరకంలో ఇద్దరూ కలిసి ఏడవలసి ఉంటుంది అని యేసు చెప్పెను. మీ పిల్లలు ఇంకా వాక్యము నేర్చుకోలేదు అని ఏడుస్తున్నారా? దేవుడు మీకు తన పిల్లలను ఇచ్చింది మీ పిల్లలుగా మీ గర్భములో పుట్టించటం గల కారణం మీకోసం పెంచటానికి కాదు, యేసుక్రీస్తు వలె పెంచాలి. మీ పిల్లలను దేవునికి అర్పిస్తున్నారా? ఒక స్త్రీ ఇలా ప్రార్థన చేస్తుంది, ప్రభువా, నాకు నలుగురు పిల్లలను ఇచ్చావు, అందులో చివరివాడికి కాలు బాగోలేదు కనుక అతని కాలు బాగు చేసుకుని సువార్త సేవలో వాడుకో అని ప్రార్థించింది. అంగవైకల్యం ఉన్నవాడిని దేవుడు బాగు చేసుకుని వాడుకోవాలా? బాగున్న ముగ్గురు పిల్లలను దేవునికి ఇవ్వదా? ఇలాంటి తప్పుడు ప్రార్థనలు చేసి దేవుని బుర్ర తినేసేవారు చాలా మంది ఉన్నారు. స్త్రీలారా, మీరు అలా కాకండి. ప్రతి స్త్రీ తమ పిల్లలను తండ్రి అయిన దేవుని పని మీద ఉంచేవారిగా పెంచండి. మీరు మరణించే ముందు మీ పిల్లలను అనాథ శరణాలయాలకు అప్పగించటము కాదు, మీ పిల్లలను వాక్యానికి అప్పగించాలి.
యేసుక్రీస్తు ఈ లోకము వదిలి వెళ్ళిపోకముందు శిష్యులను ఎవరికి అప్పగించాడో ఈ వాక్యము చదివి తెలుసుకోండి. యోహాను సువార్త 17వ అధ్యాయము 7వ వచనము మరియు 14వ వచనము. నీవు నాకు అనుగ్రహించిన మాటలు నేను వారికి ఇచ్చి ఉన్నాను, వారికి నీ వాక్యము ఇచ్చి ఉన్నాను. నేను లోక సంబంధిని కానట్టు వారును లోక సంబంధులు కారు, కనుక లోకము వారిని ద్వేషించును. యేసు వెళ్ళిపోతూ శిష్యులకు వాక్యము ఇచ్చి పరలోకము వెళ్ళాలి అనుకున్నాడంటే వాక్యము ఎంత విలువైనదో అర్థం చేసుకోండి. మన ఇంటికి వచ్చిన బంధువులు ఇంటి నుండి వెళ్ళిపోతున్నప్పుడు పిల్లల చేతిలో డబ్బులు పెట్టి వెళ్ళిపోతూ ఉంటారు. వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ మన పిల్లల చేతిలో బైబిల్ పెట్టి వెళ్ళిపోయారు అనుకోండి, మనము ఏమనుకుంటాము? డబ్బులు చేతిలో పెట్టకుండా బైబిల్ చేతిలో పెట్టి వెళ్ళిపోయారు చూడండి అని అనుకుంటాము. వాక్యాన్ని క్రైస్తవులు చిన్నచూపు చూసినా యేసు లోకము వదిలి వెళ్ళిపోతున్నప్పుడు శిష్యులకు వాక్యము ఇచ్చాడు. కారణం, యేసు పరలోకము నుండి బయలుదేరినప్పుడు తండ్రి ఈ వాక్యమే ఇచ్చాడు. ఆ వాక్యమే నీవు నాకిచ్చిన శిష్యులకు ఇచ్చాను అని తండ్రికి ప్రార్థన చేశాడు. మీరు ఇలాంటి ప్రార్థన చెయ్యాలి. మీ పిల్లలను కూడా వాక్యానికి అప్పగించాలి. తల్లిదండ్రులు తమ పిల్లలకు ఆస్తి సమకూర్చి వెళ్ళిపోవాలి అనుకుంటారు. మీరు మీ పిల్లలకు ఇవ్వవలసింది ధనము కాదు, దేవుని వాక్యమే. మీరు బ్రతికినంత కాలము దేవుని కోసం బ్రతికి మీరు వెళ్ళిపోతూ వాక్యానికి అప్పగించాలే కాని మీ పిల్లలతో ఇదిగో ఈ 3 ఎకరాల పొలం సంపాదించాను అని, బంగారము డబ్బు బ్యాంకులో ఉంది అని, ఊరిలో 3 ఇళ్లు ఉన్నాయి అని, ఆ ఇళ్ల అద్దెలు వసూలు చేసుకుని చక్కగా బ్రతుకు అని అనకూడదు. ప్రపంచంలో ప్రతి తల్లి తండ్రి తమ పిల్లలకు ఇవ్వవలసినది ఆస్తిపాస్తులు కాదు, పునాదులు గల ఆ పట్టణము ఉంది అని అబ్రహాము ఇస్సాకుతో, ఇస్సాకు యాకోబుతో చెప్పినట్లుగా పరలోకం కోసం చెప్పి పరలోక సంబంధమైన జ్ఞానానికి అప్పగించాలి. యేసుక్రీస్తు వెళ్ళిపోతూ శిష్యులకు ఆస్తి ఇవ్వలేదు. నేను వెళ్ళిపోతున్నాను కనుక అపోస్తులైన మీరు 12 మంది కలిసి ఈ డబ్బును పంచుకోమని అనలేదు. వారికి వాక్యము ఇచ్చి వెళ్ళిపోయాడు. పౌలుగారు కూడా సంఘాన్ని విడిచి వెళ్ళిపోతూ, ఇప్పుడు దేవునికి ఆయన కృపావాక్యమునకును మిమ్మును అప్పగించుచున్నాను. అపోస్తల కార్యములు 20వ అధ్యాయము 32వ వచనము. మీ పిల్లలను వాక్యములో పెంచి వాక్యానికి అప్పగించి తమ తరము వారికి సేవ చేసేవారిగా తయారు చేసి దేవుని సంకల్పం నెరవేర్చి ఈ లోకాన్ని విడిచి మీరు వెళ్ళిపోవాలి. మా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము అని మీరు మీ పిల్లలను అనాలి. ప్రసంగి గ్రంథము 12వ అధ్యాయము 13వ వచనము. ఇది అంతయు వినిన తరువాత తేలిన పరమార్థము ఇదే. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడలను అనుసరించి నడుచుచుండవలెను. మానవ కోటికి ఇదియే విధి.
యోహాను గారు కూడా వాక్యం బోధించటానికి స్త్రీని ఏర్పాటు చేస్తే, పేతురు గారు బబులోను సంఘానికి వాక్యాన్ని బోధించుటకు స్త్రీనే ఏర్పాటు చేశారు. సత్యము పరిపూర్ణమైంది కనుక సంఘాన్ని వాక్యములో నడిపించే బాధ్యత స్త్రీకి కూడా దక్కింది. స్త్రీని సంఘములో వాక్యోపదేశం చెయ్యటానికి నియమించాలి అంటే అర్హతలు ఉన్న సంఘ పెద్దలు నియమించాలి. ఆమె వాక్యము నేర్చుకుని సమర్థత కలిగి ఉన్నది అనే సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము గల స్త్రీ అయితే ఆమెను సంఘానికి వాక్యము చెప్పుటకు నియమించవచ్చు. వాక్యము తెలియకుండా పురుషుడు నిర్ణయించకుండా హవ్వ వలె సొంత నిర్ణయము తీసుకుంటే ఆనాడు హవ్వ ఆదాము ఏదెను తోటలో నుండి గెంటివేయబడినట్లుగా మీరు పరలోకానికి రాకుండా పాతాళానికి త్రోసివేయబడతారు. జాగ్రత్త. సువార్త ప్రకటించండి. సువార్తలో నిజమైన సహకారులుగా కొనసాగండి. జీవగ్రంథములో మీ పేరును నమోదు చేసుకోండి. మహిళా మేలుకో, పరలోకము చేరుకో.